మరో ఉత్తరం చూద్దామండి. రేణుక హైదరాబాద్ నుంచి రాస్తున్నారు. కనుమ రోజున పశు సంపదను ఎందుకు పూజిస్తారు తెలియజేయగలరు అంటూ రాస్తున్నారు.
భాగవతంలో కృష్ణ పరమాత్ముడు గోసేవ చేసిన ఘట్టాలు అనేకం. ప్రత్యేకించి దీపావళి మరునాడు గోవర్ధనోద్ధరణం అని చెబుతారు. అలాగే sankranti, ఈ కాలపురుషుడు కూడా శ్రీమన్నారాయణమూర్తి స్వరూపం. ఈ రోజున గోసేవ చేసినందువలన ఆ ప్రత్యక్ష పరమాత్మ కర్మసాక్షి శ్రీమన్నారాయణమూర్తి అనుగ్రహం సంపూర్ణంగా మనకు లభిస్తుంది అని విశ్వాసం. ఇది పురాణాలు కథలు చెప్పే ప్రకారాన్ని అనుసరించి. భౌతికంగా చూస్తే ఈ కాలం పౌష్యమాసం, శనికి సంబంధించినటువంటి పుష్యమి నక్షత్రం పౌర్ణమిగా ఉండేటటువంటి కాలం. అంటే పగటి కాలం తక్కువ, రాత్రుల కాలం ఎక్కువ ఉండే కాలం ఇది. ఈ కాలంలో శరీరానికి కావలసినంత వేడి లభించదు. అంత వేడి గోవుల వద్ద ఉంటుంది. అంత వేడి గోమూత్రం, గోమయం వాటిలో ఉంటుంది. కనుకనే ఎప్పుడు చేసినా చేయకపోయినా ఈ కాలంలో ఈ రోజున తప్పనిసరిగా గోసేవ చేస్తే గోమయం మనం తొక్కుతాం, గోమూత్రం సేవనం చేసే అవకాశం లభిస్తుంది, గోవులకు సమీపంగా సంచారం చేసేటటువంటి అదృష్టం లభిస్తుంది. ఆయన గోవిందుడు. ఇందువలన మన దేహంలో చల్లబడిపోయినటువంటి శక్తిని ఉత్సాహపరచుకొని వేడిని పెంపొందింపజేసుకొని మన దేహంలో ఉండేటటువంటి వైశ్వానరుడు అనబడే పేరుల ప్రాణశక్తి అది జీవాజ్వల్యమానమే ప్రకాశిస్తుంది. ఇందుకోసమే కనుమనాడు తప్పనిసరిగా గోసేవ చెయ్యాలి అన్నారు పెద్దలు. ఆనాటి కాలంలో గోసేవ మాత్రమే ఉంది అమ్మాయి. ఈనాటి కాలంలో ఆ గోసేవ కాస్త జంతు సేవగా మారి కోళ్ల పందాలు, గొర్రె పట్టేళ్ల పందాలు, ఎడ్ల పందారాలు ఇవన్నీ అనేకం క్రమేణా వచ్చాయి. నిజంగా చేయవలసింది మట్టుకు గోసేవ, గోవిందుడి ప్రీత్యర్థమై, మన దేహానికి శక్తిని పెంపొందింపజేసుకునే నిమిత్తమై. ఇది ఇందులో ఉండే అంతరార్థం.